తక్కువ స్థలంలో స్వల్ప పెట్టుబడితో ఎక్కువ మందికి సమృద్ధిగా ఆహారాన్ని అందించేందుకు హైడ్రోపోనిక్స్ విధానం ఉపకరిస్తుంది. నెల్లూరులోని వీఆర్సీ మున్సిపల్ పాఠశాలలో ఈ విధానంలోనే కూరగాయల సాగు చేపడుతున్నారు. ప్రత్యేక పీరియడ్లు ఏర్పాటు చేసి పాఠశాల విద్యార్థులకు దీనిపై అవగాహన కల్పిస్తున్నారు. అధునాతన హైడ్రోపోనిక్స్ ల్యాబ్ గురించి మరిన్ని విషయాలను మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
హైడ్రోపోనిక్ ద్వారా మొక్కలు పెంపకం అనేది నూతనంగా ఒక విధానం వచ్చింది. నెల్లూరు వీఆర్సీ కళాశాలలో మంత్రి నారాయణ నిర్వహిస్తున్న ఈ స్కూల్లో దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ బయాలజికల్ ఉపాధ్యాయురాలు శ్యా శ్యామకుమారి గారు ఉన్నారు. అసలు ఈ విధానం ఎలా చేస్తారు అడిగి తెలుసుకుందాం. ఇది
నీటి ద్వారా మొక్కల పెంపకాన్ని చేస్తాం. దీన్నే హైడ్రోఫోనిక్స్ అంటాం. ఇది మనం అడాప్ట్ చేసుకున్నది ఇజ్రాయెల్ దేశం నుంచి అడాప్ట్ చేసుకున్నాము. సో మా ఈ విఆర్ హై స్కూల్లో నూతనంగా ప్రారంభించబడిన ఈ స్కూల్లో నారాయణ సార్ ద్వారా వాళ్ళ కుమార్తె శరణి మ్యామ్ ద్వారా ఈ హైడ్రోఫోనిక్స్ ల్యాబ్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ కంప్లీట్గా మీరు చూసినట్లయితే ఇక్కడ నాలుగు రకాలైన హైడ్రోఫోనిక్స్ని మనం మొక్కల ద్వారా పెంచడం జరుగుతుంది. సో వీటి ద్వారా మొక్కలకి అవసరమైనటువంటి కనీసమైన పోషకాలని ఎటువంటి రసాయనాలు వాడకుండానే నీళ్ళ ద్వారా అవి యాడ్ చేసి మొక్కలు పెంచుతారు. ముప్పై రోజుల లోపల మనకి ఈ పంట అనేది సాగుబడికి రావడం జరుగుతున్నది. సో ఇది పూర్తిగా పిల్లల చేతే చేయించి పిల్లలు వాళ్ళని తెలుసుకొని అగ్రికల్చర్ వ్యవసాయం ద్వారా ఎటువంటి లాభాలు ఉన్నాయో, హైడ్రోఫోనిక్స్ ద్వారా ఎటువంటి లాభాలు మనకి అందుబాటులోకి వస్తున్నాయి, టెక్నాలజీని ఎలా వాడుకోవాలనేది పిల్లలు తెలుసుకునే విధంగా ఇక్కడ అందు అందుబాటులో ఉండడం జరిగింది.
ప్రపంచంలో ఆరు రకాలుగా ఈ హైడ్రోపోనిక్స్ విధానంలో సేంద్రియ సాగుబడి అనేది జరుగుతుంది. ఈ మన విఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో మేము ఎన్ఎఫ్టి మెథడ్ అనే దాన్ని అడాప్ట్ చేసుకున్నాం. ఇది ఇజ్రాయెల్కి సంబంధించిన మెథడు. ఎన్ఎఫ్టి అంటే న్యూట్రియంట్ ఫిల్మ్ టెక్నిక్. ఈ న్యూట్రియంట్ ఫిల్మ్ టెక్నిక్లో మెయిన్గా మేము నాలుగు విధాలుగా ఇక్కడ మేము గ్రో చేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నది flat bed flat bed nutrient film technique. అక్కడ ఏ షేప్లో ఉన్నటువంటిది ఏ టైప్ హైడ్రోపోనిక్ సిస్టము, అక్కడ ఉన్నది వచ్చేసి వర్టికల్ హైడ్రోపోనిక్ సిస్టమ్, ఆఖరుగా నిలువుగా కనిపిస్తున్న వచ్చేసి మనకి టవర్ టైప్ హైడ్రోపోనిక్ సిస్టమ్. ఈ నాలుగు విధాలుగా కూడా ముఖ్యంగా ఉద్యానవన పంటలు, హార్టికల్చర్ ప్లాంట్స్, అలాగే ఆకుకూరలు ఎక్కువగా మనం గ్రో చేసుకోవడానికి వీలవుతుంది. మెయిన్గా దీనిలో ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటి అంటే తక్కువ స్థలంలో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ జనాభాకు అవసరమైనటువంటి ఆహార పదార్థాలని మనం త్వరగా ముప్పై రోజుల లోపలే మనం ఎక్కువగా సమృద్ధిగా మనం దీని ద్వారా ఉత్పత్తి చేసుకునేదానికి అవకాశం ఉంది. మనం ఈ టెక్నిక్లో ముఖ్యంగా ఉపయోగించేది ఏంటంటే అన్నీ కూడా సేంద్రియ పదార్థాలనే వాడతాం. ఇది న్యూట్రియంట్ ట్యాంకు. ఈ న్యూట్రియంట్ ట్యాంక్లో ఇక్కడ న్యూట్రియంట్ సొల్యూషన్ అనేది ఉంటుంది. ఈ న్యూట్రియంట్ సొల్యూషను లోపల మోటార్ ద్వారా ఈ పైప్లో పంప్ చేయబడి ఈ ఛానల్స్లోకి అనేది వస్తుంది. ఈ ఛానల్స్లో ఈ న్యూట్రియంట్ సొల్యూషన్ రీసైకిల్ అవుతూ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా బాగా గ్రోత్ మనకి రాగలిగినటువంటి ప్లాంట్స్ ఏవి అంటే స్ట్రాబెర్రీ కావచ్చు, కుకుంబర్ కావచ్చు, అమరాంతస్ కావచ్చు, పాలక్ కావచ్చు. ఇటువంటి పంటలు అంటే కొన్ని పండ్ల రకాల పంటలు, కొన్ని ఆకుకూరలు, కొన్ని ఉద్యానవన పంటలు ఈ మెథడ్ ద్వారా మనం సాగు చేయవచ్చు. అలాగే ఇది ఎక్కువగా మన భారతదేశంలో ఇప్పుడిప్పుడే అంకురిస్తున్న దశలో ఈ ఈ యొక్క టెక్నాలజీ అనేది ఉంది. మన సౌత్ ఇండియాలో స్కూళ్ళల్లో ఇది సెకండ్ స్కూల్ అండి. మొదటి స్కూల్ కోయంబత్తూరులో ఉందని నారా లోకేష్ గారు మొన్న మన స్కూల్ విజిట్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. మెయిన్గా పిల్లల్లో సాగు గురించి, వ్యవసాయం గురించి పూర్తి అవగాహన లే లేకుండా ఉంది. దీని ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకొని వ్యవసాయం ఎలా చేయొచ్చు అనేటటువంటిది పిల్లలకు నేర్పించడం జరుగుతుంది. దీనిలో మనకి పీరియడ్స్ కూడా వాళ్ళకి అలాట్ చేసి రెగ్యులర్ టైం టేబుల్తో పాటు ప్రతి క్లాసుకు కూడా ఇది వారానికి ఒక పీరియడ్ అలాట్ చేసి దీని గురించి మనం పిల్లలకి నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మెయిన్గా ఉపయోగం ఏంటంటే పిల్లల్లో అసలు ఆహార ఉత్పత్తి ఎలా జరుగుతుంది, ప్రొడక్షన్ ఎలా జరుగుతుంది, పూర్తి అవగాహన అనేది ఏర్పడుతుంది. పిల్లల్లో సైంటిఫిక్ అప్రోచ్, సైంటిఫిక్ నాలెడ్జ్ అనేవి దీని ద్వారా అలవడతాయని మేము భావిస్తున్నాం.
I'm class eight I'm study eighth class. ఈ విధానం బాగుంది. నీళ్ళ ద్వారా పంటలను పండియడం బాగుంది. వాటర్ ద్వారా సప్లై చేయడం ఎప్పుడూ చూడలేదు. చాలా బాగుంది చూడడానికి.
ఇప్పటి వరకు ఏ స్కూల్లో చదివినా ఇక్కడ ఇట్లా చూడలేదు. ఈ స్కూల్లో చాలా బాగా పెట్టించారు. ప్రతి క్లాస్ పిలిపించి ఒక్కోసారి మన చేత కూడా చేపిస్తున్నారు.
ఎక్కడ లేని విధానం, కానీ ఇక్కడ చెట్లని వాటర్ వాటర్ లాగా చెట్లు పెంచుతున్నారు. ఇక్కడికి వస్తున్నారు అందరూ, అందరిని టీచర్స్ తీసుకొచ్చి అందరిని చూపిస్తున్నారు, తీసుకొచ్చి దాని నేమ్స్ కానీ అన్నీ బాగా చెప్తున్నారు.
నెల్లూరు వీఆర్సీ కళాశాల నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.